రైతు సోదరులకు నమస్తే. ప్రస్తుతం మనం కేవీ ఫార్మ్స్ అంటే కవిత వాసు గారు ఒక లేడీ అయి ఉండి కూడా ధైర్యంతో సోనాలి నాటుకోళ్ళ ఫామ్ రన్ చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఎందుకు ఏ పర్పస్ రన్ చేస్తూ ఉన్నారంటే చిక్స్ కానీ ఎగ్స్ కానీ కోడి పిల్ల కోళ్ళను మీట్ పర్పస్ కూడా అమ్మడానికి అని చెప్పేసి వీళ్ళు చాలా రోజుల నుంచి వెళ్ళి, అంటే ఇది ప్రస్తుతం ఇప్పుడు మనం చూస్తున్న బ్యాచ్ వచ్చి మూడో బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ కొంచెం స్ట్రగుల్ అయ్యారు, కొంచెం ఫెయిల్ అయింది. సెకండ్ బ్యాచ్లో మాత్రం చాలా బాగా సక్సెస్ కావడం జరిగింది. అలాగే మూడో బ్యాచ్ని కూడా అదే సక్సెస్ చేస్తూ ఉన్నారు. ఎవరికన్నా కోడి పిల్లలు అంటే సొనాలికి సంబంధించిన కోడి పిల్లలు కావాలన్నా, ఎగ్స్ కావాలన్నా, లేదు కోళ్ళు కానీ మీట్ పర్పస్ కావాలన్నా కానీ వీళ్ళు కోళ్ళు సప్లై చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఈ ఏరియా వచ్చేసి పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం ముస్త్యాల అనే గ్రామంలో వీళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా వీళ్ళకి ఇంకో ఫామ్ కూడా ఉన్నది. వెయ్యి నుండి వెళ్ళి పదివేల వరకు ఎన్ని పిల్లలైనా కానీ మేము సప్లై చేస్తాం, ఎగ్స్ కూడా సప్లై చేస్తామని చెప్పేసి వీరు తెలియజేయడం జరిగింది. ఒకవేళ దీనికి సంబంధించిన ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే మాత్రం కింద స్క్రీన్ మీద ఉంటుంది, తప్పకుండా చూడండి. ఒకవేళ ఫామ్కు సంబంధించిన నెంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్లస్ స్క్రీన్ మీద నెంబరు ప్లే అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అందరికీ నమస్తే.